పెట్టినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా మాకు కనీసం మాకు 0.1% కూడా మీటర్స్, స్మార్ట్ మీటర్స్ వల్ల మాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయని చెప్పి ఇంతవరకు రాలేదు. మీకు పత్రికా ముఖంగా అండ్ మీడియా ముఖంగా మీకు మీ ద్వారా ఆ ప్రజలందరికీ ఒక అవగాహన చెప్పాలి. అవగాహన మీ ద్వారా అందరినీ కన్విన్స్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు మీకు మీ ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి.
స్మార్ట్ మీటర్ల వలన మీకు చెప్పిన దాంట్లోనే అంటే బలవంతం ఉందా, లేదంటే డొమెస్టిక్ ఏమైనా?
మేము ఎవరికీ బలవంతం చేయడం లేదండి. స్మార్ట్ మీటర్ ఇది advanced meter with advanced features. కానీ ఎప్పుడైనా అపోహ కలిగినప్పుడు దానికి only one solution, clarification. So clarify చేసి కన్విన్స్ చేసి ఆ మీటర్ పెట్టాలని చెప్పి మాకు ఆదేశాలు చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. మా పవర్ మినిస్టర్ గారు కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అది కూడా పత్రికా ముఖంగా ఇచ్చారు. ఎవరికి బలవంతంగా పెట్టొద్దని. మేము హై ఎండ్ కన్జ్యూమర్స్కే పెడుతున్నాం. అండ్ రాను రాను అందరూ కూడా స్మార్ట్ మీటర్ డిమాండ్ చేసే పరిస్థితి వస్తుంది. ఏమంటే నాకు కూడా మీటర్ ఇవ్వండి, మాకు ఎంత కాలిందో తెలుసుకునే ఆ అవకాశం నాకు కావాలని ప్రజలే అడిగే పరిస్థితికి వస్తుంది. కాబట్టి అందరినీ కన్విన్స్ చేసే పెడతాం తప్పితే మేము ఎటువంటి బలవంతంగా పెట్టం.
ఇంట్లో వాటేజీలు పెంచుకోవడానికి
స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత వినియోగం ఏమైనా పెరిగిందా, తగ్గిందా, మీ ఆదాయం పెరిగిందా?
స్మార్ట్ మీటర్ మా స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత వినియోగం పెరగలేదండి. స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత మా ఆదాయం పెరగలేదు. స్మార్ట్ కన్జ్యూమరు ఎంత కరెంటు వాడితే దానికి ప్రపోర్షనేట్గా బిల్ వస్తుంది, దానికి ప్రపోర్షనేట్గా మా యొక్క రెవెన్యూస్ వస్తాయి తప్పితే స్మార్ట్ మీటర్ వల్ల ఒక్క యూనిట్ కూడా అదనంగా రాదు, మాకు అదనంగా రెవెన్యూ రాదండి, రాలేదు కూడా, ఫిర్యాదులు కూడా రాలేదు సార్. Already grievance cell, integrated grievance cell ఉంది మనకి. ప్రతి ఎవ్రీ మండే మనకి ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ లేదంటే కలెక్టరేట్లో కానీ కమిషనరేట్లో కానీ.